నమస్తే అండి, నా పేరు Mahalakshmi. Welcome to Maha organic terrace garden. ఈరోజు హార్వెస్ట్ ఏంటంటే అండి, తోటకూర హార్వెస్ట్ చేద్దాం అనుకుంటున్నాం. వీడియో ఏంటంటే వర్షంలో హార్వెస్ట్ అండి. వర్షం పడితేనే గొడుగులు వేసుకుని మా అమ్మాయి వీడియో తీస్తుంది. నేను కూడా గొడుగు వేసుకుని వచ్చానండి. చల్లగా డిఫరెంట్గా ఉంటుంది వర్షంలో హార్వెస్ట్ అని, చాలా హెల్దీ హార్వెస్ట్ అనుకోవచ్చు. ఇక్కడ కింద నుంచి స్టార్ట్ చేసామండి ఈరోజు. అంటే మాకున్న చిన్న ప్లేస్లో నేను ఏమేమి మొక్కలు వేసానో అవి కూడా చూపిస్తూ మనం ఏం హార్వెస్ట్ చేసుకున్నామో అది హార్వెస్ట్ చేసుకున్నాం. ఇదిగోండి ఇక్కడ ఈ మా మా గోడ పక్కన కొంచెం ప్లేస్ వచ్చేదానికి దారి ఉందండి. బయట లోపల ఇంకా వేరే ఉన్నారు, వాళ్ళకి దారి ఇది. మా పక్కన ఇలా వేసుకున్నాం. ఇదండి మామిడల్లం. ఇది మామిడల్లం. ఇంతకుముందు నేను రెండు సంవత్సరాలు అయిందండి వేసి. తక్కువగా హార్వెస్ట్ అయితే కొంచెం కొంచెం ముక్కలే వస్తుందండి, ఎందుకో రావట్లేదు. ఇది ఇక్కడ నేల నేను పోషకాలు అయితే సరిగ్గా ఇవ్వక. ఇక్కడ ఇది కందండి, ఇది కంద. ఈ చిక్కుళ్ళు వాటి అంతటా అవే వచ్చాయండి. నేను అంతే సీడ్స్ ఏం పోయిక అలా ఎండిపోయి రాలిపోయి వాటి అంతటా అవే వచ్చాయి. ఇక్కడ గోంగూర కూడా ఉండేదండి, తీసాము పెద్ద అయినాయి. మళ్ళీ అక్కడక్కడ గోంగూర మొలిచింది. ఇది బర్బాటీలు అంటారు కదా, బీన్స్ అండి ఇవి, ఇవి బీన్స్. ఇక్కడ చూడండి మళ్ళీ పొట్ల వస్తుంది. నేను అక్కడ పెట్టాను. ఇక్కడ అప్పుడప్పుడు ఏదో ఒకటి విత్తనాలు పెడతానే ఉంటానండి, ఎందుకంటే ఏదో ఒకటి వస్తుంది. మళ్ళీ పోతు పోతాయండి ఒక్కొక్కసారి. పందికొక్కులు అవి తవ్వేస్తూ ఉంటాయి, పెడతా ఉంటాను. ఇంక ఇది ఇదిగోండి ఇక్కడ పొట్ల గింజ మొక్క వచ్చింది. ఇంకా బీర గింజలు కూడా పెట్టాను నేను ఇక్కడ, తవ్వేసింది. ఇది బీరండి, నున్న బీర సాఫ్ట్గా ఉంటుంది కదా, నున్న బీర అంటారు. ఆషాఢంలో కూడా ఈ బీర వండుకోవాలంటారు కదా, ఆ బీర అండి. చాలా పైకంతా పాకింది, కానీ పూత అది ఏం స్టార్ట్ అవ్వలేదండి. మరి అన్న ఆషాఢంలో ఏమన్నా కాస్తుందో ఏం చేస్తుందో చూడాలి. ఇది పొట్లండి, ఇది పొట్ల. ఇంకా ఇక్కడ ఇంకా నేను ఇవి పెట్టానండి, బీర అవి పెట్టాను, మామూలు బీర పెట్టాను, పొడవు బీర పెట్టాను, వస్తుంది. ఇంక ఇవి కూడా బీర అండి. ఇవేమో గోంగూర, ఇవి బీర. ఈ వర్షం స్టార్ట్ అవుతున్నాయి కదండి వర్షాలు, ఇంకా ఏ సీడ్స్ పెట్టినా ఏ మొక్క పెట్టినా చాలా బాగా బ్రతుకుతుందండి. ఇప్పుడు అందరూ ఎవరైనా పెట్టిన వాళ్ళు ఉంటే తప్పకుండా సీడ్స్ అవి పెట్టుకోండి, బాగుంటుంది. ఈ జూన్ జూలైలో కూడా పెట్టుకోవచ్చు. అక్కడ కొంచెం లైన్లో అవి ఉన్నాయండి, ఆ మొక్కలు చూపించాను కదా. ఇప్పుడు ఇక్కడ నుంచి స్టార్ట్ అయింది మళ్ళీ ఇక్కడ. ఇది కూడా నున్నబీర అండి, ఇది కూడా పైకి ఎక్కుతుంది. ఇక్కడ నేను చాలా సీడ్స్ పెట్టానండి. ఏంటంటే ఆకాకర సీడ్స్ పెట్టాను. మనకి ఆకాకరకాయలు ఆషాఢంలో స్టార్ట్ అవుతాయి కదా, అవన్నీ పెట్టాను. చాలా మొక్కలు అయితే వచ్చాయండి, ఒకటే నిలబడింది, ఏమీ ఉండలేదు, అన్నీ పోయినాయి. ఇంక ఇది ఒకటి చిన్నగా ఉంది, ఇదైనా బ్రతుకుతుందో లేదో తెలియదు. ఒకటి ఉంటే మనకి కుదరదు కదండి, మేలు ఫీమేల్ ఏదో తెలీదు, రెండు ఉంటేనే కానీ కాయదు. కనీసం దుంపన్నా ఉంటుందని నేను అలాగే జాగ్రత్తగా ఉంచాను. ఇది బొబ్బాస్ చెట్టు అండి. నేను ఎన్ని సంవత్సరాల నుంచో మూడు నాలుగు సంవత్సరాల నుంచి బొబ్బాస్ చెట్టు వేయడం, రావడం, మళ్ళీ ఎదగడం, పూత పిండి స్టార్ట్ అవ్వడం, చనిపోవడం అయ్యింది. ఇదే స్టార్ట్ అండి. ఫస్ట్ టైం మనకి బొబ్బాస్కాయలు స్టార్ట్ అయినాయి. ఇంకా రా ఇంకొక ఇరవై రోజులు నెల అలా పడుద్దేమో అండి మొగ్గడానికి. ఇదిగోండి ఇది బొబ్బాస్ చెట్టు, పైన ఇంకా కాయలు వస్తున్నాయి.
ఇవి కానుగ పిక్కలండి. గా కానుగ గింజలు అంటారు కదా, కాయలు అంటారు కదా, ఇవి ఇవి మన మొక్కకి చాలా మంచి పోషకాలండి. మనిషి ఇది లోపల అది గింజ గింజలు ఇలాగ తొక్కలు తీసేసి ఎండబెట్టి పౌడర్ చేసుకునండి. మన మొక్కలకి వేసుకుంటే పోషకాల కింద ఉపయోగపడుతుందండి. అలాగే పెస్టిసైడ్ కూడా కింద కూడా పనిచేస్తుంది. నేను చేయడం నాకు వీలు కుదరక అలా వదిలేసాను. మొక్కకైనా కొనేసం తీసుకుంటుంది కదా అని ఇక్కడ వేసాను. తర్వాత జాగ్రత్త పెడతానండి నేను. ఇదిగోండి ఇక్కడ వంగనారు వేసుకున్నాను. ఇక్కడ వంగనారు వేసుకున్నాను. ఆల్రెడీ ఇక్కడ వంగ మొక్క వచ్చింది చూడండి. ఇక్కడ నేను టమాటా నారు కూడా వేసుకున్నాను అండి. అక్కడక్కడ ఒకటి వస్తుంది. పందికొక్కు తవ్వేయడం వల్ల ఎప్పుడు మొక్క అప్పుడు పోతున్నాయండి, చాలా మొక్కలు పోతున్నాయి. ఇందులోనే కాకర, చిక్కుడు చిక్కుడు చూడండి ఎంత ఫాస్ట్గా ఎదిగిపోతుందో. ఇప్పుడు అవసరం లేదు, జూలై నుంచి స్టార్ట్ అయినా పర్వాలేదు. కాకపోతే వచ్చిందని నేను పెట్టలేదండి సీడ్, దాని అంతటా అది వచ్చిందని ఉంచేసాను. ఇది అదండి, ఇది కర్బూజా అండి. కాకపోతే ఎరుతల్లాగా వేసింది, అలా ఉంచాను. వంగ అండి ఇది, ఇది వంగ. నేనైతే కూరగాయలు కిచెన్ వేస్ట్ ఆకులు ఎండాకులు అవి వేసి ఇక్కడికి కంపోస్ట్ అయితే చేస్తానండి. ఇది అది కింద అయితే కంపోస్ట్ అయిపోయింది ఉంది. నేను మళ్ళీ ఈ మధ్యన ఈ ఈ ఆకులు సీతాఫల ఆకులు అండి ఎండిపోయినవి ఉంటే మా అత్త వాళ్ళ షెడ్ మీద వాళ్ళ చెట్టు ఉంది, ఆ చెట్టు ఎండిపోయినవి ఉంటే తీసేశారు, తుడిచారన్నమాట కిందకి. అది అది వేశారండి. ఇదంతా నేను పైకి తీసేసి కింద మట్టి తీసుకోవాలండి. అదే కంపోస్ట్ అయిన ఎరువుని తీసుకుని మన మొక్కలు కానీ మట్టిలో కలుపుకుని మొక్కలు పెట్టుకోవడానికి కానీ ఉపయోగపడుతుందండి. ఇది నా సన్నజాజి అంటండి. మీరు పైనుంచి చూసారు, పైనుంచి పూలు అవి కోయడం చూసారు కదా. ఇదండి కింద మొదలైతే ఇది ఎంతలా ఉందో చూడండి, రెండు మొదలు అయితే వచ్చాయి. ఈ చిన్న ప్లేస్లోనే నేను ఎన్ని మొక్కలు పెట్టానో చూడండి. ఇక్కడ బెండ అండి, ఇదిగో ఇది బెండ. ఇక్కడ ఎర్ర తోటకూర అండి, ఇది కూడా బెండే. ఇది నన్న పేరేనండి. ఇక్కడ కంద ఉంది, అదేమో ఏంటది పుచ్చకాయ మొక్క అండి. ఇది గోరింతకు కొమ్మ పెట్టానండి, బయలుదేరుతుందో లేదో నాకు తెలియదు కానీ ఇలా ఎండిపోయినట్టుంది, ఎప్పుడు వస్తుందో ఏంటో తెలియదు. దీని చిగురు చూడాలి. చూడండి, నేను మన మెడిసినల్ వాల్యూ ఉన్న ఉత్తరేణి అండి ఇది. ఇదిగోండి ఉత్తరేణి కూడా నేను ఇదివరకు సీడ్స్ వేసాను. ఇది ఒకటి, ఇది ఉత్తరేణి అండి. ఇదిగోండి ఉత్తరేణి అక్కడక్కడ వచ్చాయి. ఉత్తరేణి ఉత్తరేణి కూడా చాలా మెడిసినల్ వాల్యూ ఉన్నది. ఇదిగోండి మనం పప్పులో కూడా వేసుకోవచ్చు ఉత్తరేణి. దీనివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి, మెడిసినల్ వాల్యూ ఉన్న మొక్క. ఇది నేల ఉసిరి అండి, ఇది నేల ఉసిరి. ఇది కామెర్లకి వాటికి యూస్ చేస్తారు యూస్ చేస్తారు జ్వరాలకి వాటికి కూడా తగ్గుతుంది. ఇది గలిజేరండి, ఇది గంగవాయిలు. ఇది చాలా పెద్ద మొక్క అయిందండి. దానిమ్మ మొక్క కింద నుంచి కూడా కొమ్మలు ఉండి చాలా పెద్దది వచ్చింది. ఇక్కడ మా అత్త పాదు పెట్టింది పందిరి, చూపించిన పందిరి. ఈ పందిరి నుంచి పాదులన్నీ వచ్చి దీని మీదకి వచ్చేసాయండి. అందువల్ల ఇది అలాగా నీడొచ్చేసి అలా ఉండిపోయింది. పూత పిండి స్టార్ట్ అయ్యి మళ్ళీ రాలిపోవడం, మళ్ళీ మొత్తం కొమ్మలన్నీ కొట్టేసాము. ఇదండి కింద ఉండే మన మొక్కల విషయాలు ఏమున్నాయో ఏంటో అన్నీ చూసాం కదా. ఇది మా అత్త పందిరండి.
ఈ తను కూడా పొట్లపాదు, బీరపాదు ఇవన్నీ పెట్టింది. అదిగో మా అత్తయ్య అక్కడ ఉంచున్నారు. ఇక్కడ ఇప్పుడు తోటకూర కోసుకుందాం అండి కొంచెం. తోటకూర కొంచెం పెద్ద మొక్కలన్నీ కోసుకుందాం అండి. కొన్ని మొక్కలు అయితే కోసుకుందాం, చిన్నవి ఉంచేద్దామండి. ఇక్కడ పెద్ద ములగ చెట్టు ఉండేది, పడిపోయింది. అది మళ్ళీ ఎంత కోసినా చిగురు అలా కొమ్మలు వస్తూనే ఉంటుందండి. ఇదిగో రోజు నేను ఇవి కట్ చేస్తూనే ఉంటున్నానండి. దాని మొదలు అలా ఉండిపోయింది, కాయట్లేదు కదా అని తీసేసాం. ఇప్పుడు తోటకూర తీసుకుందాం. ఫ్రెష్ తోటకూర, వర్షంలో తోటకూర చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. నేను ఇప్పుడు కూర చేసుకోవాలండి. మా అబ్బాయి అరుపులు బాగా వినిపిస్తున్నాయండి, బాగా ఎక్కువ. కింద మనను చాలా గట్టిగా అరుస్తున్నాడు, వాడి వాయిస్ వినపడుతుంది ఎక్కువగా. పైన ఉందండి, పైన కూడా కోసుకుందాం. ఇది అయిపోయిన తర్వాత పైకి వెళ్దాం. ఇదిగోండి ఇది శామ, ఇది శామ అండి. ఇక్కడ కూడా ఉంది శామ, అక్కడక్కడ పెట్టాను నేను. అంటే చిన్న ప్లేస్ని ఇన్ని రకాలు కవర్ చేసామండి. ఇక్కడే కంద కూడా ఉంది. బొబ్బాస్ అయితే దాని అంతకు అదే వచ్చిందంటే మనం ఏదో కావే పండు తింటాం కదండి, అందులో వచ్చిన సీడ్స్ ఇలా వేస్తే ఇవన్నీ వచ్చేసాయి. ఇది వచ్చింది అంటే ఏ సీడు ఏ మొక్క ఏ విత్తనం అనేది తెలీదు. ఇది మనం పైకి పట్టుకెళ్ళి వేసుకుందాం అండి. తీసేస్తున్నాం, విరుస్తున్నాను దీన్ని, మళ్ళీ వస్తుంది. తోటకూర ఉందండి, మామూలు తోటకూర ఇది. ఇవి కోసుకుందా, పైకి ఎక్కాం కదండి, కొంచెం ఆయాసం వస్తుంది. వర్షాన్ని గొడుగు వేసుకుని మరీ హార్వెస్ట్. అంటే బాగా పెద్ద వర్షం అయితే ఎక్కలేం కానండి, ఇప్పుడు చిన్న చిన్న చినుకులు కదా, బాగుంటది కదా. ఇక్కడ ఈ చెట్టుకి కొన్ని కొమ్మలు కోద్దామండి, ఇంకో సేడు కూడా పట్టేస్తుంది. ఎక్కువ రోజులు మనం నిలవ ఉంచితే అండి ఇలాగే సేడు పట్టేస్తుంది తోటకూర. వర్షాకాలం హార్వెస్ట్ తొందరగా చేసుకోవాలి. సీడ్స్ ఉంటుంది కదా అని నేను వదిలేసాను. కోసుకుందా అండి, కొమ్మ కొమ్మలు కట్ చేస్తాను.
వర్షంలో మన మొక్కలు ఎలా ఉన్నాయో ఒకసారి చూడండి. వర్షంలో మన మొక్కలు ఎలా ఉన్నాయో ఒకసారి చూడండి. ఎంత ఫ్రెష్గా, అంత ఆనందంగా, సంతోషంగా చాలా బాగుంటుందండి. వాటికి కూడా ఎనర్జీ, ఈ వర్షం నీరు ఎనర్జీ అండి. మొక్క ఎందుకో తెలీదు చనిపోయింది. నిన్నే అప్పటికప్పుడు పడిపోయింది. ఇదిగో తీసేయాలండి, కాండంలో కుళ్ళిపోతుంది. పిందెలతో కాయలతో ఉందండి. మొన్న బాగానే ఉంది, ఏమైందో ఇంతలో తెలీదు. ఇగో ఇవి కోసు ఆనకు తీస్తాను.
ఇంకో వంకాయ ఉంది.
ఇక్కడ ఒకటి ఉంది, చిన్నగా బోల్డు పిందెలు వేసింది చక్కగా. ఇదిగోండి పిందెలతో చనిపోయింది, ఎందుకో తెలియదు. ఇక్కడ బెండకాయ ఉందండి, ఇది కూడా కోసుకుందాం. బెండకాయ ఇదిగోండి, ఎర్ర తోటకూర ఇది కూడా కోసుకుందాం. ఇందులో కూడా నేను ఏం పెట్టానంటే ఆకాకర సీడ్స్ పెట్టానండి, రాలేదు. అక్కడ ఆ బకెట్లో ఒకటి, ఇందులో కూడా పెట్టాను. అందులోను ఇందులోను కూడా కింద వచ్చినాయి, మొత్తం అన్నీ పోయాయి.
నిలబెట్టు.
ఇక్కడ వేరే ఏమన్నా పెట్టాలి, సీడ్స్ వస్తాయేమో అని చూసాను, రాలేదు. ఇక్కడ తోటకూర చిన్నవి ఉన్నాయండి, ఇవి కూడా తీసుకుందాం. ఎంత బాగా వచ్చాయి ఫ్లవర్స్, బాగా ఇంకా పూలు ఇంకా చాలా పూసాయండి, రాలిపోయినాయి. గుత్తు గుత్తులే కాస్తుంది, కాకపోతే మనం ఇచ్చే పోషకాలను బట్టి కూడా కాస్తుంది కదా. ఇక్కడ బెండకాయలు ఉన్నాయండి, ఇవి కూడా కోసుకుందాం. ఇదిగోండి ఇక్కడ బెండకాయ అండి, ఇది బాగా అయింది. ఎంత బాగుందో కదా ఫ్రెష్గా. ఎక్కువైతే లేవండి, ఎండలప్పుడు ఏం కాయలేదు మనకి, ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయి. ఇక్కడ ఉందండి బెండకాయ, ఇది కూడా కోసుకుందాం. ఇక్కడ చూడండి పువ్వులు ఎంత బాగా పూసాయా, నాచు పూలు చాలా చక్కగా ముద్దగా చాలా ఒత్తుగా పూసాయండి. ఇవి ఎంత బాగున్నాయి కదా. అలాగే దానిమ్మ చెట్టు కూడా చాలా పూలు పోస్తుంది, రాలిపోతుందండి. మరి దీనికి మట్టి సరిపోకు మరి ఏంటో తెలీదు, పోషకాలు సరిపోకు. ఇదిగోండి ఇక్కడ కూడా ఉన్నాయి ఇవే పూలు, ఇంత బాగా పూసాయి ఇవి కూడా. ఇందులో కలర్స్ ఉన్నాయండి, నేను చిన్న చిన్న డబ్బాల్లో పెట్టాను ఇదైతే. ఇదిగోండి ఆరెంజ్ కలరు, బిస్కెట్ కలరు, ఇంకా ఏవో కలర్స్ ఉన్నాయి, అవి వేయడం లేనట్టున్నాను. ర్యాక్ కూడా ఉన్నాయి ఇందులో. ఇక్కడ బెండకాయ ఉందండి, ఇది కూడా కోసుకుందాం. ఎక్కడ పెట్టాను, ఇందులో పెట్టాను కానీ ఒకటి వచ్చింది. ఇక్కడ బెండకాయ ఉందండి, ఇది కూడా కోసుకుందాం. గొడుగు అడ్డు వస్తుందేమో అని చూస్తున్నా. ఇదిగోండి పెద్ద సైజు వచ్చాయి, ఇది ఒకటే వచ్చింది.
పదండి వేసాం. ఇంకా తోటకూర అక్కడ ఉందండి, కోసుకుందాం. ఇక్కడ రెండు మూడు కాయలు గోరుచిక్కుళ్ళు ఉన్నాయండి, కోసేసుకుందాం. అంటే మన కూరకైతే అవ్వవు కానీ ముదిరిపోతాయి కదా వేస్ట్గా, సీడ్స్కైనా ఉంచుకోవాలి, కోసేసుకోవాలన్నా కోసేసుకోవాలి. వేరే దాంట్లో ఎందులోనైనా వేసుకోవచ్చులేండి, కొబ్బరి ఏమి ఉండదు. ఇక్కడ కూడా ఉన్నాయి రెండు కాయలు, అవి కూడా వాడదాం. ఇదిగోండి కొంచెం వచ్చాయి. ఇక్కడ కొంచెం తోటకూర ఉందండి, ఇది కోసుకుందాం. చాలా సీడ్స్ అయితే ఎక్కువ వేసాను నేను, ఒత్తుగా వచ్చేసేయండి. ఏమో ఇంక తొందరగా ఎదగట్లేదు, కొంచెం పెద్దవి తీసుకుంటే చిన్నవి ఎదుగుతాయి కదా. ఒత్తుగా వేసేయడం వల్ల చిన్నవి కూడా వచ్చేస్తున్నాయి వీటితో పాటు. కొంచెం తక్కువగానే వేసుకోవాలండి ఆకుకూరలు సీడ్స్. ఇందులో గంగ గంగవాయలు తెగ ఇంకా తెగ మొలిసిపోతుందండి బాబు, చాలా ఎక్కువ వచ్చేస్తుంది. చిన్న చిన్నగా ఉంటాయి కదండి వాటి సీడ్స్, కొంచెం ఎదిగేటప్పుడు ముదిరిపోతాయి. ఇవి కొంచెం నొక్కుదామండి, మళ్ళీ వస్తాయి. పాపం ఇవన్నీ లాగేసాయి. ఎంత చిన్నవి కూడా వచ్చేసాయి చూడండి. దగ్గర దగ్గరగా వేసుకోవడం వల్ల ఇదే ప్రాబ్లం అండి. కొంచెం దూరం దూరం ఎక్కడ ఖాళీగా వేసుకుంటే మనకి ఆకుకూర బాగా వస్తుంది, వీటికి పోషకాలు కూడా బాగా అందుతాయండి, బలం బాగా అందుతుంది. తక్కువగా ఉంటే, ఎక్కువ ఉండడం వల్ల వాటికి ఇబ్బందే, మనకి ఇబ్బంది. ఇదిగోండి మొన్న కట్ చేసాం కదా, మళ్ళీ చిగుళ్ళు చూడండి కొమ్మలు ఎలా వచ్చేసాయి. ఈ కొమ్మలు కోసుకుందాం ముందు. చూడండి ఎంత లేతగా ఎంత ఫ్రెష్గా ఎంత బాగుందో. కట్ చేసినా మళ్ళీ వచ్చింది చూడండి. ఇక్కడ ఇందులో పెద్ద మొక్కలు తీసుకుందాం. వర్షానికి మొక్కలకి చాలా సంతోషపడతాయండి, ఎంత ఆనందపడతాయో. మనం కూడా ఎండ వేడికి తట్టుకోలేక ఎప్పుడు వర్షం పడుతుందా అని ఎదురు చూస్తాం కదా, అలాగే ఇవి కూడానండి. మొక్కలు తొందరగా సీడ్ కూడా తొందరగా వస్తుంది, ఎదుగుదల కూడా తొందరగా ఉంటుందండి. మనం ఇచ్చే పోషకాలను బట్టి కూడా ఉంటుంది. అలాగే వర్షం వల్ల కూడా కొంచెం ఫాస్ట్గా గ్రో అవుతాయి మొక్కలు.
దీంట్లో బాగా ఎక్కువైపోయాయండి, ఎక్కువ దగ్గర దగ్గర వచ్చేసి, అందుకే చాలా వరకు చిన్నవైనా తీస్తున్నాను. ఇదిగోండి, ఇది గోంగూర అండి. కొంచెం ఎదిగాక మనం ఒకసారి కోసుకుందాం. రెడ్ గోంగూర తెచ్చానండి సీడ్స్, అవి పెట్టాలి. చుక్కకూర, రెడ్ గోంగూర సీడ్స్ ఉన్నాయి, అవి పెడతాను. ఇక్కడ తోటకూర కొమ్మలు కోసుకుందాం అండి. ఈ మనకి ఇందులో మట్టుకి బాగా వస్తుందండి ఈ మొక్క, ఎప్పటి నుంచో ఇలా ఉంది. ఎప్పటికప్పుడు ఇలా కొమ్మలు కట్ చేసుకుంటున్నాం మనం. ఇదిగోండి, ఇది వచ్చింది. ఇంకెక్కడైనా తోటకూర ఉందేమో చూద్దాం. ఇక్కడ ఇందులోను కాకర సీడ్స్ పెడతానికి నేను మట్టి కలిపే పోసుకున్నాను అండి. కొత్త మట్టి ఇది, మనం కలిపి పెట్టుకున్న మట్టి. ఇందులో నేను వంగ మొక్క వేసుకుంటున్నాను. ఇంకా అంటే అవి సీడ్స్ రాలేదు, ఒకవేళ ఎక్కడైనా సైడ్ వచ్చినా తీసేసుకోవచ్చు కదండి. అది కొంచెం ఎదిగిన తర్వాత తీసి వేరే చోట వేసుకోవచ్చు. కనకాంబరాలు వేసామండి. ఇది అది ఏం కనకాంబరం అమ్మ దాని పేరు, పెద్దగా ఎర్ర రెడ్ కలర్లో ఉంటుంది కదా ఆ కనకాంబరం అంటే హైబ్రిడ్ కనకాంబరం వేసాము. కొమ్మలు పెట్టాము, ఇంకా ఎండిపోయినట్టున్నాయి. ఇప్పుడైనా ఈ వర్షానికి అయినా బాగా రావాలి. పొట్ల గింజలు పెట్టాను, రాలేదండి. కాకరపాదు చూడండి ఎంత చక్కగా పూలు, ఎన్ని పూలు పూసాయో ఈరోజు. ఇది ఎందుకో తెలియదండి, ఉన్నట్టు ఉన్నట్టు ఉండి ఇలా చనిపోయింది. చూడండి ఇదంతా కాండం, కాండంలో ఇదేదో పురుగు పట్టేసిందండి, ఏరు పురుగు పట్టేసింది. పురుగులు కూడా ఉన్నాయి దీంట్లో. ఉన్నట్టుండి పిందులతో ఉన్నది చనిపోయింది. దూరంగా పాడేస్తాను మొక్కలు. తెలిసిపోయిందండి. మన హార్వెస్ట్ చేసినంతసేపు వర్షం పడింది, చినుకులు బాగా భారీగా కాదు కానీ చినుకులు అలా పడతా ఉన్నాయి. మేమైతే సాహసం చేసేసి గొడుగులు వేసుకుని మరీ వచ్చామండి. వచ్చినందుకు వర్షం వెలిసిపోయింది. ఇదిగోండి తోటకూర, మన మిద్దె తోటలో ఈవేళ తోటకూర హార్వెస్ట్ అన్నాం అనుకున్నాం కదండి. తోటకూర, ఎర్ర తోటకూర, మామూలు తోటకూర వచ్చిందండి. ఇదిగోండి బెండకాయలు, ఒక ఐదు బెండకాయలు వచ్చాయి. కొద్దిగా గోరుచిక్కుళ్ళు వచ్చాయండి. ఇవి గోరుచిక్కుళ్ళు ఇలా వచ్చాయి. ఇదండి ఈరోజు హార్వెస్ట్. ఆహ్లాదకరమైన హార్వెస్ట్ అనే చెప్పుకోవచ్చండి. ఎందుకంటే వాతావరణాన్ని బట్టి మనం మనము సంతోషపడుతున్నాము, మన మొక్కలు కూడా ఆనందంగా సంతోషంగా ఉన్నాయి. ఈ వ్యూ మీకు చూపించాలని చెప్పి ఈరోజు హార్వెస్ట్ ఇలాగా అప్పటికప్పుడు అనుకుని వచ్చామండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి.
మా అబ్బాయి ఊరైతే చాలా గట్టిగా ఉందండి, చాలా వినిపిస్తుంది, ఏమనుకోకండి. Thanks for watching అండి. సర్వేజన సుఖినో భవంతు.